అలా వెనకకి ముందుకి ముందుకి వెనక్కి చేసినా కూడా పచ్చడి అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఎలా కలిపినా కూడా ఆ ముక్క అన్నది ఊరుతుంది కదండి, చక్కగా నీట్గా ఊరిపోయింది. ఎన్ని రోజులు అవ్వలేదు, నాలుగు రోజులు అయ్యింది. నాని మోత తినానా. అసలు ఫస్ట్ వచ్చి ఈ ముక్కలకి ఉప్పు పసుపు కలిపేసి ఊరబెట్టి ఒక నాలుగు రోజులు వారం రోజులు ఊరబెట్టిన తర్వాత పచ్చడి కలుపుతారు. మా అమ్మ ఏం చేసిందంటే మర్చిపోయి తీపావకే కలిపేటట్టుగా కలిపేసింది. కలిపేసి వారం రోజులు అయింది. చక్కగా ముక్క అయితే ఊరిపోయి సూపర్గా ఉంది. ఏ మాత్రం కూడా వేస్ట్ అయితే అవ్వలేదండి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఎలా చేసినా బాగానే ఉంటుందని అర్థం. మనకి ఎక్కడ తడి తగలలేదు కాబట్టి పచ్చడి అన్నది పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం పచ్చడి చేసేటప్పుడు తడిగానే తగిలితే కంపల్సరీ అది అయితే పాడవుతుంది. చూసారా, ఇలా చేసినా కూడా బాగానే ఉంది. ముక్క తీసి చూపిస్తాను మీకు. మేము అనుకున్నాము ఏంటి ఇలాగా అయింది, అమ్మ మర్చిపోయి చేసింది, బాగా వస్తుందో లేదా, పాడైపోతుందేమో ఇన్ని నిమ్మకాయలు అనుకున్నాం, ఎంత పచ్చడి అంతా వేస్ట్ అవుతుంది అనుకున్నాం. కానీ ఏ మాత్రం వేస్ట్ అవ్వలేదు, ముక్క అంతా బాగా ఊరిపోయింది. మనం పసుపు వేసి ఉప్పేసి ఊరబెట్టిన తర్వాత పచ్చడి కలుపుతాం నిమ్మకాయకి. లేదు అంటే నిమ్మకాయలు ఉడకబెట్టైనా పచ్చడి కలుపుతారు. ఇది ఏంటంటే పచ్చిది ఆ రోజు అమ్మ మర్చిపోయి కలిపేసింది. అయినా సరే సూపర్గా అయింది. వారం రోజులు అయింది కదా, చక్కగా ఊరిపోయింది. హ్యాపీగా తినొచ్చు ఇప్పుడు ఇది. నేను మీకు ఒక పీస్ చూపిస్తాను చూసారా, బా స్మెల్ సూపర్గా ఉంది అసలు. చక్కగా ఊరిపోయింది. ఎలా చేసినా పర్ఫెక్ట్గా అయిపోయింది.
ఇది తీసేది
కొలతలు
కొలతలు. ఒక గ్లాసు మనం ఏదైతే తీసుకుంటామో ఆ చిన్న టీ గ్లాస్ తోటి ఉప్పు,
ఉప్పు ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇది పులుపు పులుపు మూలన ఉప్పు ఎక్కువ వేస్తాం.
ఒక గ్లాసు ఉప్పు
పిండి
అంటే పదిహేను కాయలు నిమ్మకాయలకి ఇంత చిన్న టీ గ్లాస్తో కొలత వేసుకుంటాం. ఇదేం పిండమ్మా?
ఆవు పిండి, ఆవాలు ఆవాలు
ఆవు ఆవాలు పిండి ఒక అర గ్లాసు. చూసారు కదా, ఈ గ్లాసు ఇంత పెట్టుకోలేకపోతే. ఉప్పు ఒక గ్లాసు, ఆవు పిండి ఒక అర గ్లాసు. మా అమ్మ ఇదేదో పిండి వేసేసి నువ్వు నోట్లో పెట్టుకో అంట, నువ్వే చూడు టేస్ట్ అని చెప్పుకో.
పెట్టాను కదా తెలియలే.
అది చూపి.
చూడండి
ఏంటి టేస్ట్ అదొకలాగా చీ వాంత వస్తుంది.
ఎందుకు వస్తుంది?
సర్లే,
ఇదా ఇదా ఆవు పిండి
మెంతి పిండి సగం వేసింది. మళ్ళీ గ్లాస్ స్ట్రైట్ గా చూపించు మరి.
మరి ఇది
నేను ఎక్కడే ఉన్నా, నువ్వు గ్లాస్ ఇక్కడ పెట్టు. ఇదేంటిది?
ఇది ఇందాక వేసింది సప్పదానికి ఆవపిండి, ఆవపిండి
అది పర్లేదు, నేను తర్వాత వాయిస్ డబ్బింగ్ చెప్పుకుంటాను. ఆవు పిండి అది, ఇది మెంతి పిండి. ఆవు పిండి ఏంటి గ్లాస్ ఉన్నారా?
కొంచెం
వీడియో అయిపోయి వీడియో తీసినప్పటికి ఫేక్ అయిపోయింది. తెల్ల సున్నం ముద్దలా పడుతున్నాం మళ్ళీ. అమ్మో ఎలా అమ్మ డబ్బాలో పిండ్లన్నీ వేసేసుకొని వాసన చూస్తుంది, నోట్లో టేస్ట్ పెట్టి చూస్తుంది. పైన పేర్లు రాసుకోవాలి డబ్బాల మీద.
ఇలా పెట్టుకున్నాను.
మళ్ళీ చివరాఖరికి మీరు అందరూ ఉంటే ఎలాగే ఉంటది, నేను ఒక్కదాన్ని చేసినాడే బాగా చేస్తాను అంటది.
ఎందుకంటే ఇందులోనే వేసాను. ఇది
ప్రతిదీ నోట్లో ఎట్టేస్తుంది, నాకు అలాగే ఎట్టేసింది నోట్లో, అది ఏదో చేదు వచ్చేసింది. ఆ పిండా
ఏదో పిండి మెంతులు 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 మెంతుల పిండి
మెంతులు మెంతుల పిండి. ఉండు ఉండు,
ఏమో తల్లి సేమ్ అయిపోతాను.
అవన్నీ పెట్టలే, సేమ్ అయిపోద్దట. అదంతా బ్లాగ్ లో పెడతాను కానీ ఇందులో పెట్టను. మా అమ్మ కొంచెం పేనా, అందుకే ఒక గరిట ఎగ తక్కువ వేస్తుంది గ్లాస్. అలాగేం లేదులే అమ్మ, బాగుంటది, ఎందుకు బాగోదు. శనగపిండి డేట్ అయిపోదు, ఫ్రిడ్జ్ లో పెట్టే. మూడు గ్లాసులు వేసింది పదిహేను నిమ్మకాయలకి. మా అమ్మ కాబట్టి చేతిలో కలిపేస్తుంది కానీ నేనైతే చేయి పెట్టను అసలు.
అమ్మ మర్చిపోయాను మీ బట్టి ఆవకాయ పెట్టడమే మర్చిపోయాను.
ఏ
పసుపు ఉప్పు వేసి ఊరబెట్టుకుంటున్నాయి అసలు.
పెద్ద జోక్ చెప్పను ఇక్కడ. మా అమ్మ ఏటో మర్చిపోయిందట, ఏటమ్మా మర్చిపోయి ఒకసారి చెప్పమ్మా.
అసలు లేకపోతే పసుపు సాల్ట్ వేసి ఊరబెట్టుకుంటాను రేపు నా ఒక వారం రోజులు. బెల్లం ఆవకాయలు కనిపిస్తాను పెట్టమ్మా సిగ్గుసేటు పడవ మామిడికాయ అసలు ఊరబెడతాను.
నిమ్మకాయ పచ్చడి మామిడికాయ పచ్చడి అనుకుని పెట్టిన మా అమ్మ. టైటిల్ ఉందా?
అయ్యయ్యో
అయ్యయ్యో వీడియో అన్నప్పటికి మా అమ్మకి ఎక్కడికి ఆగలే.
ఇది నేను ఉప్పు వేసి పెడతాను, ఊరబెట్టుకుంటాను. పసుపు ఉప్పు వేసి కదమ్మా డబ్బాలు వేసాను, ప్లాస్టిక్ డబ్బాలు రోజు తీపోయింది చేదు.
నాకు అంత వచ్చేసింది. అమ్మ ఇంకా ఇక్కడ ఒక స్పెషల్ ఉంది, ఇదో నిమ్మకాయ రసం.
అక్కర్లేదులే,
అమ్మ అప్పటికప్పుడు చేసుకునేది కూడా ఎలా కూడా చెయ్యొచ్చమ్మా.
అదే ఊరుతుందిలే, డబ్బాలు ఎత్తి పెట్టేద్దాం. అమ్మ ఏదో ప్లాస్టిక్ డబ్బా అనుకో, ఎత్తేస్తాను ప్లాస్టిక్ ఉంటుంది.
కాదు ఇవా
అదేంటి అయ్యో నేను బెల్లం ఆవకాయ ఎలా పెట్టుకుంటాను అలా పెట్టేశాను.
ఏసి అమ్మ, పులుపు బాగుంటది.
మామిడికాయలు ఊరబెట్టుకుంటాను, వారం రోజులు ఊరబెట్టినది.
ఇది ఊరిపోద్ది ఇప్పుడు.
ఎట్లా మీద అయ్యో ఊరిపోతే ఏం అవ్వదు
ఇది ఒక స్టైలు.
అంటే అందరూ అలా పెడితే లేదు, నేను అలా పెట్టాను.
అంటే అలాగా ఊరబెట్టి అయితే ఎక్కువ ప్రాసెస్, ఇలా పెట్టినది ఊరిపోద్ది.
చెప్పేస్తుంది ఏదో ఒకటి.
నేను ఎందులో కాదు వాయిస్ అందులో ఇచ్చుకుంటాను.
ఇందులో కూడా ఇది ఉడకబెట్టేసి మరి పెడతారు కదా, ఇది ఉడకబెట్టేసి మరి పోసి పెట్టేస్తారు చాలా మంది.
పచ్చావకాయ, ఇది ఒక పచ్చావకాయ.
కురిపోతుంది. మరి కొంచెం గిన్నె తెచ్చుకున్నాను యూట్యూబ్లో అంటే వాడు కొంచెం గిన్నె మరి తెచ్చుకున్నాను.
యూట్యూబ్
యూట్యూబ్ నాకు ఇంటి వల్ల పోయిందండి.
ఎంకమ్మా చేసేసి వాళ్ళు ఆవే తోచేస్తుంది.
సరే పట్టు బాబు, వచ్చా నీటి పట్టురా. సాయంత్రం మామిడికాయలు తెస్తాను అలాగే మా
అప్పుడు అలా చెయ్యి, ఆ మొక్కలు కోసి ఉప్పేసి పసుపేసి ఊరపెట్టి దీనికి అది అది దీనికి అలా చెయ్యి.
మర్చిపోయాను బాబు. క్యాష్ డబ్బా పట్టురా, అందులో పెట్టేద్దాం మూతుంది. ఏదైనా పంపిస్తే నేను మామిడికాయలు ఆరు ఆరు మామిడికాయలు తెస్తాను, బెల్లం తెచ్చుకుంటాను, అన్ని తెచ్చుకుంటాను ఆర్డర్
అదైనా కరెక్ట్గా చెయ్యి, వీడియో తీస్తాను.
రేపు నేను కలుపుతాను,
నువ్వు అన్ని ముందు రెడీ చేసుకోమ్మా, ఎందుకులే.
పెట్టుకుంటాను, నువ్వు కంగారు పడతావు మళ్ళా.
ఓ అమ్మ, నేను అసలు ఏమైనా అన్నానే నిన్ను?
ఇదో పిండి మొత్తం చేసాను.
చేయి
అది అలాగమ్మ మనోడు ఎందుకంటే పంపి తెచ్చాడు. ఏం తెచ్చావు ఇందులో? ఏమి ఏమో ఏం చేస్తావు? పంపిస్తుంది ఇందులోనే ఇందులో ఏదో ఉందంటే ఉంది. ఫ్రిడ్జ్లో నేను వెంటనే పక్కన తెప్పలే డబ్బాలు క్లీన్ డబ్బాలు తీసుకోదు. ఇక ఎవరు కావాలంటే అది పట్టుకునేది తినండి, ఏమవ్వదు.
తీసుకె
తినేస్తారమ్మా ఏంటి? ఇగో ఇగో అలా చేసుకో, అలా చేసుకో.
ఇందులో కలుపుకో.
అందరినీ కలుపుతాం బెల్లం తినేదానికి బాగా
ఫస్ట్ సారి పెట్టింది కదా అది, ఇది ఆల్రెడీ పెద్ద డబ్బాతో పెడితే అవ్వగా అవ్వగా ఇంత మిగిలింది. సెకండ్ టైం పెట్టింది.
అందరికి ఇవ్వగా పలచగా జరుగుతుంది.
చాలు ఎవరికైనా
నాకు ఇప్పుడే కడుపు బాగాలేదు.
వద్దామా, నేను వీడియో అలా పెట్టను పాపం.